పత్రికా కార్యాలయాలు జర్నలిస్టులపై జరుగుతున్న దాడులపై ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఫెడరేషన్ బుధవారం ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. పత్రికా స్వేచ్ఛను కాపాడండి, మీడియాపై దాడులను అరికట్టండి అంటూ పాత్రికేయులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షుడు భీమడశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలను అధికార పార్టీ వర్గాలు టార్గెట్ చేసుకుని వరుస దాడులకు పాల్పడుతున్న ప్రభుత్వం చోద్యం చూస్తుండటం విచిత్రంగా ఉందని అన్నారు. ముఖ్యమంత్రి కాని మంత్రులు కాని ఈ దాడులను ఖండించకపోవడం చూస్తుంటే అధికార పార్టీ తెర వెనుక నుండి ఈ దాడులను ప్రోత్సహిస్తున్నట్లు కనిపిస్తుందని అన్నారు. మీడియాపై దాడులు ఆపకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైన ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. అనంతరం ఆర్డీఓ చిన్ని కృష్ణకు వినతి పత్రం అందజేశారు.
రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉంటూ అనేక సమస్యలు వెలుగులోకి తీసుకున్న, వాస్తవాలను వెలుగు తీసుకున్న పత్రికలపై, విలేకరులపై అదేవిధంగా దాడులు చేయడం చాలా దుర్మార్గం. ఈ దాడుల్ని అనకాపల్లి APWJF నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడుల్ని జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మీడియాపై దాడులు జరుగుతుండడం దురదృష్టకరం. మొన్న రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడి జరిగింది. అలాగే నిన్న కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడి జరిగింది. అలాగే ఆంధ్రజ్యోతి రిపోర్టరు, అదే కర్నూలు జిల్లాలో ఆంధ్రజ్యోతి రిపోర్టరు వీర రాజశేఖర్పై దాడులు జరిగింది. దీని మీద ఇంతవరకు పోలీసులు కేసులు నమోదు చేయకపోవడం దురదృష్టకరం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో మీడియా కీలక పాత్ర అయినప్పుడు మీడియాకి సహకరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. దోషుల్ని గుర్తించి కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.